హాయ్ నమస్తే అండి. నేనైతే ఈరోజు మామిడికాయ రోటి పచ్చడి చేస్తున్నాను. అది ఎలా చేయాలనేది ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపెడతానండి. ఇప్పుడు నేను చెట్లు అయితే రెండు మామిడికాయలు కోసుకొచ్చాను. ఫ్రెష్గా ఇప్పుడే కోసుకొచ్చానండి. అలాగే దానిపైన తొడుము తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను దబ్బలు దబ్బలుగా కోసుకుందామండి. పైన తాటైతే చివరలేదు, మనం అవసరమైతే పెట్టుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. నేను తాటు ఉంటే బాగా పచ్చడి తొక్కు తొక్కుగా ఉంటుందని నేను అట్టే వేసుకుంటున్నాను. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ అలాగే చూస్తూ ఉండండి. ఇప్పుడు నేను మామిడికాయలు అయితే సన్నగా తరుక్కుంటున్నాను. లావుగా అయితే రోట్లో మెదగదు, సన్నగానే బాగా దంచుకోవచ్చండి. ఇప్పుడు నేను రెండు మామిడికాయలు అయితే కోసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందామండి. ఒక స్పూన్ మెంతులు వేసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. ఎర్రదోరలుగా వేయించుకోవాలా. ఇప్పుడు మామిడికాయ ఉప్పులు, మిరప్పొడి, రాళ్ళ ఉప్పు, అలాగే జీలకర్ర, మెంతులు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే పసుపు ఇవి తీసుకున్నానండి. నేను రోటి దగ్గరికి అయితే వచ్చాను. ఇప్పుడు ముందుగా మెంతులు జీలకర్ర వేసి దంచుకుందాము. మెత్తగా దంచుకొని మళ్ళీ మనము పోపు పెట్టుకుంటాం కదా, అప్పుడైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక్క ముక్కలో దంచుకొని మామిడికాయ ఉప్పులు వేసుకుంటున్నానండి. ఇప్పుడు మామిడికాయలు కొద్దిగా దంచుకున్నాక రాళ్ళు ఉప్పు వేసుకుందాము. రాళ్ళు ఉప్పు వేస్తే మామిడికాయకి బాగా పట్టి మెదుగుతుంది. ఇప్పుడు రాళ్ళు ఉప్పు వేసి దంచుకుంటున్నాను. రోటి పచ్చడి చాలా బాగుంటుందండి. మిక్సీలో అయితే మెత్తగా మెదిగిపోతుంది. అలాగే పచ్చడికి సరిపడా మిరప్పొడి వేసుకున్నాను. నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. అలాగే కొద్దిగా పసుపు అన్నీ దంచుకొని తిరగబాత పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. రోట్లో దంచడం నా వల్ల కాలేదు, తోలు మందం కాబట్టి మెదగలేదు. అందువల్ల నేను రుబ్బుకుంటున్నాను. రుబ్బుకున్నా కూడా నేను తొక్కు తొక్కుగానే రుబ్బుకుంటున్నానండి. నేనైతే వాటర్ కొద్దిగా కూడా వేయలేదండి. ఇది నిల్వ పెట్టుకోవడానికి చేసుకుంటున్నాను. పచ్చడి అయితే మెదిగిపోయింది, తీసేసుకుంటున్నాను. తొక్కు తొక్కుగానే రుబ్బుకున్నాను. రోలు కూడా చెమ్మ లేకుండా దంచుకున్నానండి. ముందే రోలు కడిగి ఎండబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూడండి, తొక్కు తొక్కుగానే ఉంది పచ్చడి. ఇది చాలా బాగుంటుందండి. సంగట్లోకి కానీ అన్నంలోకి కానీ అలాగే పెరుగన్నంలోకి నంచుకోవడానికి చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ కూడా పెట్టండి. చూడండి, నేను తొక్కు తొక్కు తొక్కుగానే రుబ్బుకున్నాను. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి.
చాలా తక్కువగానే ఉండదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందాము. దీనికి ఆయిల్ అయితే ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే వాటర్ అనేది వేయలేదు కాబట్టి నేను ఆయిల్ ఎక్కువ వేసుకుంటున్నాను నిల్వ ఉండడానికి. నేను శనగ నూనె వాడతానండి ఫ్రెష్గా. అలాగే ఒక స్పూను ఉద్దిపప్పు, ఒక స్పూను పచ్చెనపప్పు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర అన్నీ పోపులో వేసుకున్నాను. అలాగే రెండు ఎండుమిర్చి వేసుకున్నానండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. కొద్దిగా ఇంగు వేసుకుందామండి. ఇంగు వేసుకుంటేనే చాలా బాగుంటుంది పచ్చడికి. ఇప్పుడు పచ్చడి వేసుకుందాము. ఇప్పుడు పోపులో పచ్చడి వేసుకున్నాం కదా, స్టవ్ ఆన్లో పెట్టుకోవాలండి, సిమ్లోనే పెట్టుకోవాలా. సన్న మంట మీదనే పచ్చడి బాగా కలిగి పెట్టుకోవాలండి. నూనె బాగా తేలేదాకా పెట్టుకుందాము. అయిపోయిందండి పచ్చడి. అలాగే నా వీడియోస్ చూస్తూ ఉండండి, నేను చాలా వంటలు పెడతాను.